అందరికీ జై శ్రీరామ్ అండి. ఇది మన వ్యాయామశాల లోపల పెట్టుకున్నటువంటి కొత్తిమీర తోట. తర్వాత అటుపక్క కూడా మెంతి పుదీనా లాంటివి పెట్టుకోవడం జరుగుతుంది. ఇంకా దానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతానికి ఇది కొత్తిమీర తోట. ఇదంతా దాదాపు ఇంకొక వారం రోజులు వస్తే, వారం రోజులు అయితే మనకి చేతికి వస్తుంది. పూర్తిగా సేంద్రియ వ్యవసాయం ద్వారా పండించేటటువంటి కొన్ని పంటలు మన డాక్టర్ శ్రీ సుంకనపల్లి అంజయ్య గారి మార్గదర్శనం మేరకు, వారి యొక్క సూచనల మేరకు ఇవన్నీ సేంద్రియ వ్యవసాయం కూడా ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ భవిష్యత్తులో ఈ తోటని, ఈ మన వ్యవసాయ క్షేత్రాన్ని ఆనుకొని ఇక్కడ ఇదంతా గోశాల కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. అత్యంత సుందరంగా దీన్ని తీర్చిదిద్దడానికి ఒక వ్యాయామశాల అంటే కేవలం వ్యాయామశాల మట్టుకే కాకుండా దీన్ని ఒక సేంద్రియ వ్యవసాయ క్షేత్రంగా కూడా మార్చాలనేది మా దృఢ సంకల్పం. దయచేసి దాతలు కూడా సహకారం అందించ అందించండి. సహాయ సహకారాలు అందిస్తే అనుకున్న దానికంటే కూడా ఎక్కువ సేవ చేయడానికి ప్రకృతి వ్యాయామశాల అంటే కేవలం వ్యాయామమే కాకుండా లోపల ఆయుర్వేద వైద్యశాల ఉంటుంది, ఇటుపక్క గోశాల, ఓ పక్క సేంద్రియ వ్యవసాయం. అంటే మన ప్రకృతిని ఆరాధించడం. వ్యాయామశాల అంటే కేవలం మన శరీరాన్ని దృఢపరచుకోవడం, మన శరీరాన్ని మనం ప్రేమించుకోవడం కాకుండా ప్రకృతిని కూడా ప్రేమించడం, ప్రకృతి ఆరాధన చేయడం కూడా మన ఒక కాన్సెప్ట్, మన ఫిలాసఫీ. కాబట్టి ఇంకొక ఆరు నెలల లోపల మనం అనుకున్న దాన్ని అంతా రీచ్ కాగలుగుతామని చెప్పి మన ఆశ. దాతల సహకారం కోరుతూ జై శ్రీరామ్.